మనం ఒక్కొక్కసారి కొన్ని కట్టడాలని, నిర్మితాలని చూసినప్పుడు అబ్బా వావ్, ఇది ఎంత బాగుందా కదా అని చెప్పేసి అనుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం చిన్నప్పటి నుంచి బుక్స్ లో చదువుకుంటున్న ఈజిప్ట్ పిరమిడ్స్ కానివ్వండి, లేకపోతే తాజ్ మహల్ లాంటివి కానివ్వండి, వాటిని చూస్తే ఎంత బాగా నిర్మించారో, అయినా ఆ రోజుల్లో దీన్ని మహా అద్భుతంగా కట్టించారు కదా అని చెప్పేసి అనుకుంటాం. మరి ఆ అద్భుతాలన్నీ రాత్రికి రాత్రే జరిగినవా? కాదు కదండి. కొన్ని వేల మంది శ్రామికులు కొన్ని దశాబ్దాల పాటు ఒక్కొక్క ఇటుకని పేర్చుకుంటూ ఎంతో కష్టపడితే మనకి ఈ రోజు ఆ అద్భుతం కనిపిస్తుంది. మనం కూడా మన లైఫ్ లో ఇలాగానే ఒక అద్భుతం జరగాలని, ఒక మంచి కట్టడాన్ని నిర్మించుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాం, కలలు కంటూ ఉంటాము. సో అలా కలలు కంటే సరిపోతుందా? ఆ కలలతోనే మనం ఆగిపోతున్నామా? ఆ మనం అనుకున్న గోల్ని ఆ చూడడానికి మనం ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తున్నామా? మనం ఇక్కడే ఆగిపోతున్నామండి. దానికి గల కారణం మనలో ఉండేటటువంటి భయం ఆర్ ఆందోళన ఆర్ బద్ధకం. ఇలాంటి వాటి కారణంగా మనం అక్కడే ఆగిపోతున్నాం. సో అక్కడ ఇటుక ఇటుక ఎలా అయితే పేర్చబడిందో మన లైఫ్ లో కూడా మనం ఒక్కొక్క స్టెప్ తీసుకొని ముందడుగు వేస్తేనే మనం అనుకున్న గోల్ని మనం రీచ్ అవ్వగలుగుతాం. సో అలాంటి స్టెప్ ని తీసుకోవాలి అని అంటే ఏం చేయాలి అనేది ఈ రోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel wow mom. Moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు, ఎందులోని తగ్గేదేలే అంటే నా మామ్స్ కోసమే కాకుండా హెల్దీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ ఈ వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఒకసారి చెక్ చేసి చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా మరి ఆలస్యం చేయకుండా. అందరం కూడా మన లైఫ్ లో ఒక మంచి సక్సెస్ రావాలనే కోరుకుంటాం. అలాంటి సక్సెస్ రావాలంటే ఇప్పటికిప్పుడు అద్భుతం జరగాల, ఆర్ ఎవరైనా వచ్చి అబ్రకదబ్రా అనే మంత్రం వేయాలా? ఈ రెండు జరిగే పనులు కాదు. మరి ఏం చేయాలి? ఇప్పుడు మనం మన గోల్ కోసం ఒక చిన్న స్టెప్ తీసుకోవాలి, దానికోసం ఒక చిన్న పనిని చేయాలి. ఈ రోజు మనం చేసే చిన్న పని యొక్క ఫలితమే ప్రతిరోజు మన లైఫ్ లో అది యాడ్ అయ్యి ఏదో ఒక రోజు ఒక అద్భుతాన్ని సృష్టిస్తుంది. మనం చిన్న పనే కదా అని చెప్పి నిర్లక్ష్యం చేయకూడదు. అటామిక్ హ్యాబిట్స్ అనే బుక్ లో జేమ్స్ క్లియర్ చాలా క్లియర్ గా చెప్పిన విషయం ఏంటి? ప్రతిరోజు ఒక వన్ పర్సెంట్ మనం పని చేసుకుంటూ ముందుకు వెళ్తే కనుక ఇయర్ ఎండింగ్ వచ్చేసరికి మనం థర్టీ సెవెన్ పర్సెంట్ ఇంప్రూవ్ అవుతామంట. అంటే చిన్న పనే కదా అని నిర్లక్ష్యం చేయకూడదు. సో ఇక్కడే మనం పప్పులో కాలేస్తాం, ఒక రెండు మూడు రోజులు బాగానే పనిచేస్తాము, కానీ కన్సిస్టెన్సీ అనేది మధ్యలో స్టాప్ చేసేస్తాం అన్నమాట. ఆ తర్వాత మనం అనుకున్న ఫలితం రాకపోయేసరికి మనం చాలా సాడ్ గా ఫీల్ అవుతాము. మరి మనం ప్రతిరోజు మన పనిని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఆ పని యొక్క ఫలితాన్ని ఎలా చూడాలి, మన లైఫ్ లోకి అద్భుతం ఎలా యాడ్ అవుతుంది, ఇవన్నీ కూడా ఈ రోజు వీడియోలో మనం స్టెప్ బై స్టెప్ మాట్లాడేసుకుందాము.
ముందుగా మనం చదరంగం మరియు బియ్యపు గింజ అనే స్టోరీ తెలుసుకుందాం. ఒకరోజు రాజు ఒక తెలివైన వ్యక్తితో, సభలో చదరంగం గేమ్ ఆడతాడట. ఆ తెలివైన వ్యక్తి ఆ గేమ్లో గెలుస్తాడట. వెంటనే రాజు ఆ వ్యక్తితో ఇలా అంటాడట, నీకు ఏం కోరిక కావాలన్నా నేను తీరుస్తాను, ఏదైనా ఒక కోరిక కోరుకో అని చెప్తాడట. అప్పుడు ఆ తెలివైన వ్యక్తి, నాకు పెద్దగా కోరికలు ఏమీ లేవు మహారాజా, నాది చాలా చిన్న కోరిక, అది తీర్చండి చాలు అంటాడట. చదరపు బాక్స్ ఉంటుంది కదా, ఒక్కొక్క గడిలోని ఫస్ట్ గడిలో ఒక బియ్యపు గింజ, రెండో గడిలో రెండు, దానికి రెట్టింపు, మూడో గడిలో నాలుగు, దానికి రెట్టింపు, నాలుగో గడిలో ఎనిమిది, ఇలా పెంచుకుంటూ పెంచుకుంటూ అరవై నాలుగు గడులు నింపేసి నాకు ఇవ్వండి చాలు అని అంటాడట. దానికి ఆ మహారాజు అతని వంకతో చూసి ఇలా అంటాడట, ఓ సింతేనా, ఇంత చిన్న కోరిక నేను తీర్చలేను అనుకుంటున్నావా? చక్కగా తీరుస్తాను, అయినా చాలా చిన్న కోరిక ఇది అని ఆ కోరికని విని ఆ మహారాజు నవ్వుతాడట. నవ్వి సైనికులందరికీ ఒక్కొక్కటి గడి నింపండి, లెక్కించి వడ్ల గింజలని అని చెప్పేసి చెప్తాడట. వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తారట. మొదట్లో అది ఈజీగా అనిపించి రాజు నవ్వినా సగం గడులకి వెళ్ళేసరికి అతనికి చాలా ఆశ్చర్యం అనిపించిందంట. ఎందుకంటే ఒక గింజతో మొదలైంది క్రమేణా మధ్యలోకి వెళ్ళేసరికి చాలా ఎక్కువ లెక్కింపు అనేది ఎక్కువైందనమాట. ఇలా మొత్తం గడులు నిండేసరికల్లా చాలా వడ్లు తెప్పించాల్సి వచ్చింది. చాలా బియ్యం అతను ఆ ఖాతాలోకి చేరాయన్నమాట. సో మనం చాలా ఈజీగా అనుకుంటాం, చిన్న పనిని చిన్న పూతిక పుల్లలాగా తీసి పాచేస్తాం అనమాట. సో ఇక్కడ కూడా ఇందులో లాజిక్ ఏంటో ఆ రాజుకి చివరికి అర్థమైంది. ఒక చిన్న పని ఏదైనా సరే అది క్రమేణా మనం చేసుకుంటూ వెళ్తే కనుక అది రేపు పొద్దున్న పెద్దగా అవుతుంది. చిన్న మార్పే నిలకడగా రెట్టింపు అవుతూ పోతే అది ఊహించనంత పెద్ద సామ్రాజ్యంగా మారుతుంది. వన్ పర్సెంట్ డైలీ మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటే ఇది ఈరోజు చిన్న పనే కావచ్చు, అది ఒక పెద్ద కాంపౌండింగ్గా మారి సో మనం మనల్ని ఎవ్వరూ ఆపలేరు అనమాట. సో చిన్న చిన్న పనులే కదా అని చెప్పేసి మనం నిర్లక్ష్యం చేయకూడదు. సో అదే రేపు మన మహా విజయానికి ఒక పునాది అవుతుంది అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. సో ఈ రోజే మీరు ఒక చిన్న అలవాటు చేసుకోండి, డైలీ వన్ పర్సెంట్ మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. సో లైఫ్లో మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు, మీరు అలా దూసుకొని ముందుకు వెళ్ళిపోతారు. మీ చుట్టూ ఉన్న అడ్డుగోడల్ని మీరు పగలగొట్టి వెళ్ళిపోవచ్చు.
చిన్న చిన్న పనుల వెనక దాగి ఉన్న శక్తి గురించి తెలుసుకోవడానికి ఇక్కడ ఇంకొక స్టోరీ తెలుసుకుందాము. బ్యాంబూ ట్రీ యొక్క స్టోరీ అన్నమాట ఇది. ఒక రోజు రైతేమో తన పొలంలోనే ఒక చిన్న బ్యాంబూ ట్రీని నాటుతాడనమాట. నాటిన తర్వాత దానికి ప్రతిరోజు వాటర్ పోసి పోషణిస్తూ ఉంటాడు. కొన్ని రోజులు అయ్యేసరికి దాంట్లో ఎలాంటి ఎదుగుదల కనిపించదు ఆ రైతుకి. అయినా సరే తను తన సహనాన్ని కోల్పోకుండా ఆ మొక్క ఏదో ఒక రోజు ఎదుగుతుంది అనే ఓపికతో దానికి వాటర్ పోస్తూనే ఉంటాడు. చుట్టుపక్కల ఉండే జనం ఇతనికి ఏమైనా పిచ్చా, ప్రతిరోజు దానికి నీళ్ళు పోస్తున్నాడు, ఆ మొక్క ఎదగకపోయినా అనుకుంటాడు. అలా ఐదు సంవత్సరాలు కష్టపడిన తర్వాత ఆ మొక్కలో ఒక చిన్న మొలక అనేది వస్తుంది అనమాట, భూమిలోంచి బయటకు వస్తుంది. ఇంకా ఆరు నెలలు తిరిగేసరికి ఒకేసారి పెద్ద ఎదురు మొక్క అనేది వచ్చేస్తుంది అనమాట. దీనికి గల కారణం ఏమిటి? మొదట్లో ఆ రైతు దానికి వాటర్ పోషణ ఇచ్చినప్పుడు నేల లోపల
దాని యొక్క వేర్లని బలంగా తయారు చేసుకుంది. సో వేర్లు అనేవి బలంగా బాగా భూమి లోపలికి వెళ్ళిన తర్వాత అది చాలా స్ట్రాంగ్గా ఉండి ఒకేసారి పెద్ద మొక్క అనేది బయటకు వచ్చిందనమాట. ఆరు నెలల్లోనే ఒకేసారి ఎదిగిపోయింది. చూడండి, మనం ప్రతిరోజు బ్రష్ చేయకుండా నెలలో ఒక రోజు లేకపోతే రెండు నెలలకు ఒకసారో ఒకేసారి చక్కగా బోల్డంత పేస్ట్ పెట్టేసుకొని బ్రష్ చేసేద్దాంలే అని చెప్పేసి అనుకున్నాం అనుకోండి, మన పళ్ళన్నీ ఏమైపోతాయి, మొత్తం పుచ్చిపోయి పాడైపోతాయి అన్నమాట. అందుకనే మనం మార్నింగ్ లేచిన వెంటనే ప్రతిరోజు బ్రష్ చేసుకుంటాం కదా, ఈరోజు మానేద్దాంలే అని చెప్పేసి అనుకుంటామా? సో ఇలాగనే మనం కూడా మన లైఫ్లో భారీ పనులు ఒకేసారి చేయడం అనేది ఆపేయాలండి. సో పెద్ద పెద్ద విజయాలు సాధించాలి అని అంటే ఒక్కరోజు చేసే భారీ పోరాటం కాదు, ఒక్క రోజులోనే ఒక్క నైట్లోనే మనకు వచ్చేది. సో పెద్ద పెద్ద విజయాల కోసం మనం ప్రతిరోజు చిన్న చిన్న పనుల్ని చేసుకుంటూ వెళ్ళాలి. ఒక పెద్ద బుక్ చదవాలి అని అంటే ఈరోజు ఒక పేపర్ చదవాలి. బ్యాంబూ ట్రీ ఎలా అయితే వేర్లని పెంచుకుందో చిన్న చిన్న పనుల ద్వారా మనం అలాగే వేర్లని మనలో పెంచుకొని సో ఆ పనుల ద్వారా ఏదో ఒక రోజు ఒక మంచి విజయాన్ని సాధిస్తాము అని నమ్మి తీరాలి. అదే మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. రేపు పొద్దున్న సక్సెస్ వచ్చాక అందరూ మన వంక చూసి ఖచ్చితంగా క్లాప్స్ అనేవి కొడతారు. స్టీఫెన్ కింగ్ ప్రపంచ ప్రసిద్ధ నవల రచయిత ఉన్నారు కదా, ఆయన రోజుకి కనీసం రెండు వేల పదాలు అనేవి ఖచ్చితంగా రాస్తారంట. ఆయనకి ఎన్ని పనులున్నా మూడు బాగోకపోయినా సరే ఆ చిన్న అలవాటే ఈ రోజు ఆయన కొన్ని వందల పుస్తకాలకు రచయితగా మార్చింది. మనం కూడా మన లక్ష్యం ఏదైనా సరే చిన్న ముక్కలుగా విభజించుకోవాలి. ఒక పెద్ద కొండను కరిగించడం కష్టమే, కానీ ఒక్కొక్క రాయిని తీసి పక్కన పెట్టడం చాలా ఈజీ. మనం పెద్ద పెద్ద లక్ష్యాలను పెట్టుకున్నప్పుడు మొదట్లో చాలా భయపడుతూ ఉంటాం. మన బ్రెయిన్ ఆ గోల్ని చూసి బాబోయ్ అంత పెద్ద గోలా అంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం ట్వంటీ కేజీస్ తగ్గాలి అనే టార్గెట్ పెట్టుకుంటే అది మనకు పెద్ద భారంగా ఫీల్ అయిపోతాం, పనిని వాయిదా వేసేస్తాం. అలా కాకుండా ఆ రోజు కేవలం ఇరవై నిమిషాలు యోగా చేస్తాను అని అనుకున్నాం అనుకోండి, మెదడు దానికి ఓకే చెప్తుంది. ఆ ట్వంటీ మినిట్స్ యోగా చేశాక మన మెదడులో డోపమైన్ అనే ఒక కెమికల్ రిలీజ్ అయ్యి మనం చాలా హ్యాపీ ఫీల్ అయిపోతాం, ఏదో ఒక పెద్ద సక్సెస్ సాధించేసాము అని అనుకుంటాం. అది మనకి కిక్ ఇస్తుంది. నెక్స్ట్ డే మళ్ళీ ఆ వర్క్ని మనం చేసేలాగా ప్రోత్సహిస్తుంది. అందుకే మనం ప్రతిరోజు చిన్న చిన్న విజయాలను సాధించి అవి పేర్చుకుంటూ వెళ్ళిపోతే కనుక ఏదో ఒక రోజు ఒక పెద్ద టార్గెట్ని మనం ఈజీగా రీచ్ అయిపోతామండి. అందుకనే గోల్స్ అనేవి చాలా పెద్దగా ఉండాలి, కానీ దానికోసం చేసే పనులు మాత్రం చిన్నగానే ఉండాలి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మనం చేసే ఆ చిన్న పనులు కేవలం ఫలితాలను మాత్రమే ఇవ్వవు, అవి రేపొద్దున్న మనం ఎవరమో ఈ ప్రపంచానికి చాటి చెప్తాయి. అందరూ మనం ఏం సాధించాలి అనే దాని మీద మాత్రమే దృష్టి పెడతారు, కానీ నిజమైన విజేతలు ఎప్పుడూ కూడా ఎలాంటి వ్యక్తిగా మారాలి అనుకుంటున్నారు అనే దాని మీద దృష్టి పెడతారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజు మనం చేసే ఒక చిన్న పని రేపటి మన భవిష్యత్తులో మన విజయానికి వేసుకునేటటువంటి ఒక ఓటు అనే విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎంత అలసటగా ఉన్నా సరే కానివ్వండి, ప్రతిరోజు కూడా ఒక పేజీ చదవడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. అప్పుడే మనం ఒక బుక్ చదవడం అనేది కంప్లీట్ చేసేస్తూ ఉంటాం.
ఇలా మనం ఆ పనిని చేస్తే మనలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మనం ఆరోగ్యంగా ఉండాలి అని అనుకుంటే జంక్ ఫుడ్ వద్దు, ఒక గ్లాస్ వాటర్ తాగుతాను అని అనుకోవాలి. ఇదే ఒక బూస్టింగ్ ఇస్తుంది అనమాట మన లైఫ్కి. సో ఇలా మన సెల్ఫ్ని, మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని మనం అప్రిషియేట్ చేసుకుంటూ ఒక ఇటుక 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 పేర్చుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. మధ్యలో ఏ రోజు ఇటుక పెట్టడం ఆపేసినా గుర్తుపెట్టుకోండి, ఆ కోట కూలిపోతుంది. మనం ఏదైతే నిర్మించుకోవాలి అనుకుంటున్నామో అది కంప్లీట్గా పగుళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో ఆ గోల్ పట్ల మీరు ప్రతిరోజు కన్సిస్టెన్సీగా వర్క్ చేయండి. చిన్న చిన్న పనులు అలవాటు చేసుకోండి, ఎక్కడ మిస్టేక్ చేయొద్దు, ఏ రోజుని కూడా వదలొద్దు. క్రమం తప్పకుండా పనిచేసుకుంటూ వెళ్తే విజయం మీదే. ఈ వీడియో మీకు నచ్చితే like, share and first time మన ఛానల్ ఈ వీడియోని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. కామెంట్ సెక్షన్లో ఒక మంచి కామెంట్ ఇచ్చేసేయండి. సో గుర్తుంది కదా ఫ్రెండ్స్, కన్సిస్టెన్సీగా ప్రతిరోజు చిన్న చిన్న పనులు చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి, సెలవు. Bye bye.